ఈనాటికి పన్నెండవ తేదీన గత సంవత్సరం జూన్ పన్నెండవ తేదీన మంత్రివర్గ ప్రమాణ స్వీకారం జరిగింది అంటే ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా ఈరోజుకి సంవత్సరం కావడం జరిగింది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయిందో ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ముఖ్యమంత్రి గారి మధ్యకాలంలో పదే పదే దాన్ని ప్రకటించడం కూడా జరిగింది వెంటిలేటర్ పైన బయటకు వచ్చాం ఇంకా ఐసీయూలోనే ఉన్నాం అక్కడి నుంచి కూడా బయటకు తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అంది అని వారు చెప్పడం కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా సహకారం అందించడం ఇవాళ అభివృద్ధిని సంక్షేమాన్ని జోడెద్దులుగా భావించి రెండు కళ్ళగా భావించి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది మరి ఈరోజు ఏదైతే ఈరోజు నుంచి తల్లిక వందనం కార్యక్రమం అమలు చేయడం జరిగింది తల్లిక వందనానికి సంబంధించి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇవాళ అకౌంట్లో జమ చేయడం జరిగింది దీనిలో పాఠశాలల అభివృద్ధి కోసం పదమూడు వందల నలభై ఆరు కోట్లు కేటాయిస్తాం మరి వైసీపీ హయాంలో అమ్మఒడి కార్యక్రమం ఏ విధంగా జరిగింది అంటే నలభై రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదు మందికి ఆనాడు అమ్మఒడి కార్యక్రమం చేపట్టడం జరిగింది దాని నిమిత్తం ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు చేశారు అంటే దాదాపుగా ఇక్కడ తొమ్మిది కోట్లు అయితే అక్కడ ఐదున్నర కోట్లు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సి చాలు లబ్ధిదారులో కూడా దాదాపుగా ఇరవై ఐదు లక్షల వ్యత్యాసం ఉంది ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా ఇవాడ తల్లికి వందని కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా ఉచిత బస్సు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో అది ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అమలు చేయడం జరుగుతుంది అనేది కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అదేవిధంగా అన్నదాతా సుద్దీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తామని ప్రకటించాం కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా ఆరు వేల రూపాయలు ఇస్తా ఉంది దానికి పద్నాలుగు వేలు జమ చేసి రేపు జూన్ ఇరవయో తారీఖున మొదటి విడత అన్నదాతా సుద్దీభవ డబ్బుని రైతుల అకౌంట్లో వేయడం జరుగుతుంది ఇప్పటికే ఐడెంటిఫికేషన్ స్టార్ట్ అయింది వీరితో ఏదైతే హామీలు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో దాంట్లో సింహభాగం అమలు చేసిన పరిస్థితి వస్తూ ఉంది మరి ఇదే విషయాన్ని వైసీపీ నాయకులను అడిగేది మీరు నవరత్నాల హామీలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నవరత్నాల హామీలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పటికీ మొదలుపెట్టారు అదేవిధంగా అమ్మఒడి అమ్మఒడి తీసుకుంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి కార్యక్రమం అమలు చేస్తామని ప్రకటించింది దాన్ని మాట తప్పి మడమ తిప్పి ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మఒడి ఇస్తానని అమలు చేసిన విధానాన్ని అప్పుడే మర్చిపోయారని అడుగుతూ ఉన్నారు అదేవిధంగా పెన్షన్ యోజన తీసుకుంటే ఈవేళ కోటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారు పోయిన సంవత్సరం జూలై ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం మొదలు పెట్టడం జరిగింది గతంలో మీరు చెప్పిన దానికి భిన్నంగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని తదుపరి పెంచుకుంటూ పోతామని మళ్ళీ దాన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కూడా మూడు వేలు చేసిన సందర్భం కూడా ఒకసారి గుర్తు చేసుకోమని అడుగుతాను మీరు నవరత్నాల పేరు చెప్పి బీసీ సంక్షేమం ఎస్సీ సంక్షేమం ఇతర రైతు సంక్షేమం ఈ కార్యక్రమాలన్నీ విస్మరించి అన్ని ఖాతాల్లో ఉన్న డబ్బుని తీసుకెళ్లి నవరత్నాల కాటాకు మాత్రమే జమ చేసి నవరత్నాలు మాత్రం అమలు చేస్తున్నామని చెప్తూ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు చివరి నాటికి పూర్తిగా నిర్వీర్యం చేసేసిన పరిస్థితిని చూసాం అటువంటి పరిస్థితి కాకుండా ఇవాళ ఇచ్చిన హామీల్ని యథానతంగా అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు తొంభై ఐదు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు మనం సాధించామని నిన్నటి వరకు చెప్పాం నిన్నటి రోజున నరేగా ఫండ్స్ నుంచి మరొక అదనంగా పది కోట్ల పది లక్షలు అదనంగా మంజూరు అయ్యే మూడు మండలాలకి సంబంధించింది రంగంపేట అనపర్తి బిక్కవోలు మండలాలకు సంబంధించి పది కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి దీనితో వంద మార్కు దాటి నూట ఐదుకు చేర మొదటి సంవత్సరంలో సరిగ్గా పన్నెండవ తేదీ నాటికి హండ్రెడ్ దగ్గర దాటి వన్ నాట్ ఫైవ్ ఫ్లోర్స్తో అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో చేశాం ఇది కాక అదనంగా అమృత భారత్ వన్ పథకం కింద అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి ముప్పై కోట్లతో జరుగుతూ ఉంది అనపర్తి ఏరియా హాస్పిటల్ అభివృద్ధి పన్నెండు కోట్లతో జరుగుతూ ఉంది అదేవిధంగా దక్షిణ శాఖపురం కాపురం ఆర్ఓబి శాంక్షన్ దశకు వచ్చింది ఆల్రెడీ ల్యాండ్ ల్యాండ్ డెకరేషన్ కోసం ప్రపోజల్స్ తయారవుతూ ఉన్నాయి అది అయిన వెంటనే అది శాంక్షన్ అవుతుంది అదేవిధంగా వాళ్ళ కెనాల్ రోడ్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం పీటీ మోడల్ కింద సర్వే జరుగుతూ ఉంది తొందరలోనే అది కార్యరూపం దాల్చబోతూ ఉంది దాదాపు తొమ్మిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కెనాల్ రోడ్ అభివృద్ధి కార్యక్రమాన్ని భవిష్యత్తులో చేపట్టబోతూ ఉన్నాం తొందరలోనే ఏదైతే ఇళ్లపల్లి దగ్గర రైల్వే గేట్ ఉందో దానిపైన కూడా రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం కోసం అది కూడా అనుమతులు తుది దర్శకు వచ్చినాయి బెక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి కూడా తుది దర్శకు వచ్చింది ఇవన్నీ అమృత భారత్ టూ పథకం కింద అవన్నీ శాంక్షన్స్ వస్తాయి అంటే దాదాపుగా ఇప్పటికీ వంద కోట్లు రోడ్లు సిసి రోడ్లు ఇంటర్నల్ రోడ్సు దేవాలయాల అభివృద్ధి ఇటువంటివి కాకుండా అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు తీసుకుంటే దాదాపు రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులతో ఇవాళ మనం ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి సాధించిన పరిస్థితి ఉంది ముఖ్యంగా ఈ రెండో దశలో ఏదైతే అనపర్తి ప్రాంత ప్రజానికం చిరకాలంగా ఎదురు చూస్తున్న అనపర్తి అత్తమూరు రోడ్డు కోటి అరవై లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణం కోసం అదేవిధంగా మరి ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలం మధ్యకాలంలో ఆ రోజు రెండు కోట్ల రూపాయలతో గండేపల్లి రంగంపేట రోడ్డుని అభివృద్ధి చేయడానికి నేను నిధులు మంజూరు చేయడం పనులు మొదలు పెట్టడం దాదాపుగా కోటి యాభై లక్షల పనులు పూర్తయిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ పనులు ఆ రోజు క్యాన్సిల్ చేయడం తద్వారా అది ఇవాళ రోడ్డు లేని పరిస్థితి వచ్చింది దానికి ఇప్పుడు మరలా రెండు కోట్ల ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది అవి కాకుండా ఇటీవల కాలంలో నాబార్డ్ నుంచి రెండు కోట్లు ఏదైతే దుప్పలపూడి కాపురం రెండు కోట్ల రూపాయలు కోటి పది లక్షలు మర్రిపూరి నుంచి రాయభూపాల పట్నం నాబార్డ్ కింద శాంక్షన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా దీనిలోనే ఇప్పుడు ఏదైతే ఎంజిఎన్ఆర్ఈస్ కింద శాంక్షన్ అయిన దాంట్లో రామవరం కాలనీ నుంచి బి రోడ్డుకు రావడానికి నిధులు మంజూరయ్యాయి నాబార్డ్ రోడ్లు అది కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలోనే మూడు కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసి టెండర్లు సిద్ధం చేసిన తర్వాత పని మాత్రం వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది అది మిస్సింగ్ లింక్ కొంత మేరకు రామవరం నుంచి మహేంద్రవాడ వెళ్ళేది దానికి పదమూడు లక్షలు ఇప్పుడు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఈ విధంగా అదేవిధంగా నెల్లూరు ఆర్ఎంబీ రోడ్ నుంచి ఆరిక్రేవలకు వచ్చే రోడ్డుకి ఈ విధమైన అనేక చోట్ల బీటీ రోడ్ల నిర్మాణం కోసం కూడా ప్రధానంగా బెక్కవోళ్ళు ఏదైతే శ్మశానానికి వెళ్ళడానికి రహదారి ఉందో అది ప్రజలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు కానీ ఎంతో కాలం నుంచి ఇటీవల కాలంలో శ్మశానాన్ని పూర్తిగా అభివృద్ధి చేసాం ఇప్పుడు దానికి అరవై మూడు లక్షలు బీటీ రోడ్డు నిర్మాణం కోసం ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవన్నింటినీ సేకరించి ఏదో ఒక విధంగా ఏదో ఒక నిధుల కింద ఏదో ఒక పద్దు కింద నిధులు కేటాయించే పరిస్థితి ఉంది నేను వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి పైన మేము సంవత్సరంలో చేసిన అభివృద్ధి పైన చర్చ మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని అడుగుతా ఉన్నా నేను లేనిపోని విషయాలపైన దృష్టి సారించి అనవసరమైన విషయాలు మాట్లాడడం కాకుండా ఏ విషయం పైన స్పష్టమైన చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నారా బహిరంగ చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నారా అని డిమాండ్ చేస్తూ మరొక మారు ప్రజలందరికీ తెలియజేసేది రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ముఖ్యంగా అభివృద్ధి విషయంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా కూట ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది ఆ బాధ్యతను శాసనసభ్యుడిగా నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నా ఇంకా మెరుగైన సేవలు కావాలని ప్రజలకు అనిపించినా తప్పనిసరిగా మీ అభిప్రాయాలు తెలియజేసి మాకు తెలియజేసినట్టయితే మీ అభిప్రాయాల మేరకు మరింత మెరుగైన సేవలు అందించడం కోసం వాళ్ళ ప్రభుత్వం సదా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ అందరికీ సెలవు